రెండు రోజుల నుండి గతంలో అధికారంలో ఉన్న నాయకులు, అలాగే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం పైన వంద రోజుల పరిపాలన పైన ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్న క్రమాన్ని ప్రజలకు వివరించదలుచుకున్నాం. ముఖ్యంగా రైతులతో, రైతుల జీవితాలతో చెలగాటమాడి రైతుల ఉసురుకు, వారి కన్నీరుకు బాధ్యులైన నాయకులు ఈరోజు రైతులపై మొసలి కన్నీరు కార్చుతూ ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ గత ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చుకునే విధంగా, వారు చేసిన తప్పులను కాంగ్రెస్ పార్టీ పైన నెట్టే విధంగా ఈరోజు వాళ్ళ ప్రవర్తన చూస్తూ ఉంటే అధికారం కోల్పోయిన మత్తులో మతి భ్రమించి మాట్లాడుతున్న సందర్భాన్ని ఈరోజు గుర్తు చేయక తప్పదు. గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్న ఎంపీపీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, అలాగే సర్పంచ్ వ్యవస్థకు జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరించిన వ్యక్తులు కావచ్చు, వీరికి ఈ ప్రాంతం పట్ల, రైతుల పట్ల ఏ విధమైన చిత్తశుద్ధి ఉందో నిన్న వారు పెట్టిన ప్రెస్ మీట్ చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది. మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన జిల్లాల గ్రామంలో పర్యటన పర్యటించి వాళ్ళని కోరింది ఒకటే విషయం, ఒక ప్రతిపక్షంగా మీరు అధికారం కోల్పోయినని భ్రమలో నుంచి తప్పుకొని ప్రజల ప్రజలకు అండగా ఉండి ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజల సమస్యను తెలుసుకోవాలని చెప్పి మేము హితబోధ చేసినాం. ఇక వారు నిన్నటి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు, పలానా మండల ప్రెసిడెంట్కి ఏం తెలుసు, మా మండల ప్రెసిడెంట్ గురించి మాట్లాడే అర్హత లేదు, మా కేటీ రామారావు గురించి మాట్లాడే అర్హత లేదు అని మాట్లాడుతున్నారు కదా. నువ్వు జిల్లా అధ్యక్షుల ఫోరం, మాజీ సర్పంచుల అధ్యక్షుల ఫోరం అధ్యక్షుడివే కదా, చిత్తశుద్ధి ఉందా, ఏదైనా రై రైతుల పట్ల ఆలోచన శక్తి ఉందా అని చెప్పి మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. ఎందుకంటే గతంలో వడగళ్ల వానలతోనే కావచ్చు, అలాగే గా ఈదురు గాలుల వల్ల కావచ్చు, ప్రకృతి వైపరీత్యం వల్ల నష్టపోయిన రైతులను ఆదుకునే పాపాన మీరు ఆలోచన చేసిరా, లేకపోతే మీ నాయకుడిని ఆలో ఆలోచింపజేసిరా అనేది ఒక్కసారి తెలుసుకోవాలి. ఇన్ని రోజులు పంట నష్టపోయిన రైతులకు అధికారంలో ఉన్న తొమ్మిది సంవత్సరాలలో ఏ ఒక్కరికన్నా పంట సహాయం కావచ్చు, పంట నష్టపరిహారం అందిన సందర్భం ఉందా చెప్పాలని చెప్పి మేము నిన్న ప్రెస్ మీట్ పెట్టిన నాయకులను అడుగుతూ ఉన్నాం. పైపెచ్చుగా మీరు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఏదో మీ నాయకుడు చేసిన వ్యవహారాన్ని కప్పిపుచ్చే విధంగా ఈరోజు మీరు వ్యవహరిస్తామని అంటే ఇక్కడ చూస్తూ కూర్చుండే వాళ్ళు ఎవరు లేరని చెప్పి ఈ సందర్భ.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.